జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుని పాట. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. దేవకమ్మ పుత్రుడమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మా. వసుదేవ తనయుడమ్మా గోపాలకృష్ణుడు వైకుంఠవాసుడమ్మా. తిరునామంబు దిద్దినాడు, నెమలి పింఛం పెట్టినాడు, శంకు చక్రం పట్టినాడు, క్షీరాబ్ధిశయనుడు వాడు. హై నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. యశోదమ్మ ముద్దుల కన్నయ్య గోపాలకృష్ణుడు నందానందుని గోపాలుడమ్మా. మధురలోన పుట్టినాడమ్మా గోపాలకృష్ణుడు రేపల్లెలో పెరిగాడోయమ్మా. గోవర్ధనగిరినెత్తినాడు, నందా గోవులగాచినాడు, మన్నును తిన్న బాలుడు వాడు, బ్రహ్మాండంబులు చూపినాడు. హై నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. రుక్మిణమ్మ నాథుడమ్మ గోపాలకృష్ణుడు రాధికా ప్రియలోలుడమ్మా. ద్రౌపదినిగా పాడినాడమ్మా గోపాలకృష్ణుడు ధరణిలో ధర్మం నిలిపినాడమ్మా. మురళీగానలోలుడు వాడు, మాయాలెన్నో చేసినాడు, గీతను బోధించిన వాడు, మనలో మాయను తొలగించిన వాడు. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా.